Hi friends, welcome back to my channel. ఈరోజు మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఒక అమ్మవారి ఆలయం గురించి అయితే ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. ఈ ఆలయంలో అన్ని రహస్యాలే. అమ్మవారు రోజుకు మూడు సార్లు తన రూపాన్ని మార్చుకుంటుంది. అసలు ఎవరి అమ్మవారు, ఎక్కడ ఉంది, వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆలయంలో ఉన్న ధారీదేవి విగ్రహం రోజుకు మూడు సార్లు తన రూపాన్ని మారుస్తుంది అని నమ్మకం. ధారీదేవి విగ్రహం ఉదయం పూట అమ్మాయిలా, మధ్యాహ్నం యువతిలా, సాయంత్రం వృద్ధురాలిలా కనిపిస్తూ ఉంటుంది. ధారీదేవి విగ్రహం రూపురేఖలు మార్చే ఈ దృశ్యం నిజంగా ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పురాణాల ప్రకారం ఒకసారి తీవ్రమైన వరదల కారణంగా ధారీదేవి ఆలయం కొట్టుకుపోయింది. ఈ ఆలయంతో పాటు దానిలో ఉన్న అమ్మవారి విగ్రహం కూడా కొట్టుకుపోయింది. ఉత్తరాఖండ్లోని గర్వాల్ ప్రాంతంలో శ్రీనగర్ రుద్రప్రయాగ మధ్య అలకనంద నది ఒడ్డున ధారీదేవి ఆలయం ఉంది. ఈ ఆలయం శ్రీనగర్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం కాళీదేవికి అంకితం చేయబడింది. అమ్మవారి అద్భుతాలను చూసేందుకు ప్రజలు ప్రతిరోజు ఆలయానికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ధారీదేవి ఉత్తరాఖండ్లోని చార్ధామ్ను రక్షిస్తుందని ఒక నమ్మకం. అందువల్ల ధారీదేవి పర్వతాలను, యాత్రికులను రక్షించే దేవతగా పూజిస్తారు. ధారీదేవి విగ్రహం పైభాగం ఈ ఆలయంలో ఉంది. అయితే విగ్రహం దిగువ సగం కాళీమాత ఆలయంలో ఉంది. ఇక్కడ ఆమె కాళీదేవి రూపంగా పూజించబడుతుంది. ఈ ఆలయంలో ఉన్న ధారీదేవి విగ్రహం రోజుకు మూడుసార్లు తన రూపాన్ని మారుస్తుందని నమ్మకం. ధారీదేవి విగ్రహం ఉదయం పూట అమ్మాయిలా, మధ్యాహ్నం యువతిలా, సాయంత్రం వృద్ధురాలిలా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం ఒకసారి తీవ్రమైన వరదల కారణంగా ధారీదేవి ఆలయం కొట్టుకుపోతుంది. ఈ ఆలయంతో పాటు దానిలో ఉన్న అమ్మవారి విగ్రహం కూడా కొట్టుకుపోయింది. ఈ విగ్రహం దరో గ్రామ సమీపంలో ఒక రాయిని ఢీకొట్టడంతో ఆగిపోయింది. ఈ విగ్రహం నుండి ఒక దివ్య స్వరం వెలువడిందని, అదే స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గ్రామస్తులకు సూచించిందని చెబుతారు. దీని తరువాత దరో గ్రామ ప్రజలు కలిసి అక్కడ ధారీదేవి ఆలయాన్ని నిర్మించారు. పూజారులు చెప్పిన ప్రకారం ద్వాపర యుగంలో ధారీదేవి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు.
ధారీదేవి ఆలయాన్ని రెండు వేల పదమూడవ సంవత్సరంలో కూల్చివేసి ఆమె విగ్రహాన్ని కూడా అసలు స్థలం నుండి తొలగించారని చెబుతారు. దీని కారణంగా రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఉత్తరాఖండ్లో భయంకరమైన వరదలు సంభవించాయని, అందులో వేలాది మంది ప్రజలు ఇబ్బంది పడ్డారని స్థానిక ప్రజలు చెబుతారు. పదహారు జూన్ రెండు వేల పదమూడు సాయంత్రం ధారీదేవి విగ్రహాన్ని తొలగించారని, కొన్ని గంటల తర్వాత వరద విపత్తు రాష్ట్రాన్ని తాకిందని నమ్ముతారు. తర్వాత మళ్ళీ అదే స్థలంలో ఆలయాన్ని నిర్మించారు. విన్నారు కదండి, రోజుకు మూడు సార్లు తన రూపాన్ని మార్చుకునే అమ్మవారు ఎవరు, ఆ అమ్మవారు ఎక్కడుంటారు, అసలు ఈ ఆలయం రహస్యాలు ఏంటి అనేది మీ అందరికీ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.